Hello friends, welcome back to our channel Lakshmi Ekkurthi Vlogs. ఈరోజు వీడియోలో summer special drink orange juice చూపిస్తున్నానండి. ఈ సీజన్లో మనకి కమలా పళ్ళు ఎక్కువగా దొరుకుతూ ఉంటాయి కదా. ఈ కమలా పళ్ళతో చేదు లేకుండా మిక్సీలో జ్యూస్ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా కమలా పళ్ళు తీసుకొని పైనున్న తొక్కు తీసేసుకోవాలి. ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ సెలెక్ట్ చేసుకుంటే నేను ఏ వీడియోస్ పెట్టినా మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. చూడండి, ఈ విధంగా పైనున్న తొక్కంతా తీసుకున్న తర్వాత సగానికి కట్ చేసుకోవాలండి. జ్యూస్కే కదా డైరెక్ట్గా అలానే వేయొచ్చు కదా అనుకుంటారు, కానీ అలా డైరెక్ట్గా వేస్తే లోపలున్న గింజలన్నిటితో కూడా మిక్సీలో మెత్తగా అయిపోయి జ్యూస్ చేదొచ్చేస్తుందండి. అలా కాకుండా మనం ఈ విధంగా సగానికి కట్ చేసుకుంటే ఈ గింజల్ని ఈజీగా తీసేయొచ్చండి. మనం ఆ బద్దలో అలానే పెడితే దాంట్లో గింజలు తీయడం కష్టంగా ఉంటుంది కదా. ఇలా చూడండి, హాఫ్ కట్ చేసుకుంటే ఈ గింజలన్నీ కూడా చక్కగా ఈజీగా మనకి కనిపిస్తూ ఉంటాయి. చాకుతో ఈ విధంగా తీసేసేయొచ్చు. వీటిని తీసిన తర్వాత వీటిని 4 పీసులుగా కట్ చేసుకొని మనము మిక్సీ జార్లో వేసుకొని జ్యూస్ చేసుకోవచ్చు. ఇలా చేస్తే జ్యూస్ అస్సలు చేదు రాదండి, చాలా బాగుంటుంది. తర్వాత వీటన్నిటిని మిక్సీ జార్లో వేసుకొని 3 స్పూన్లు చక్కెర వేసుకోవాలి. మీకు చక్కెర వద్దనుకుంటే స్కిప్ చేయొచ్చండి. కమలాపండు స్వీట్గానే ఉంటుంది, ఒక్కొక్కటి పులుపు వస్తాయి, వస్తే కొంచెం వేసుకోవచ్చు. తర్వాత దీంట్లో 5-6 ఐస్ క్యూబ్స్ వేసుకోవాలి. తర్వాత మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి, జ్యూస్ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని స్ట్రైనర్లో వడపోసుకోవాలి. తర్వాత దీన్ని ఈ విధంగా ఒక స్పూన్ తీసుకొని ఈ విధంగా అనేస్తే జ్యూస్ అంతా కిందకు వచ్చేస్తుందండి. స్ట్రైనర్లో కొంచెం పల్ప్ అనేది ఉంటుంది కదా, దానివల్ల త్వరగా దిగపోతే మనం చేత్తో అయినా ఈ విధంగా అనేస్తే జ్యూస్ అంతా కూడా కిందకు వచ్చేస్తుంది. ఇలా చేయడం వల్ల మనం గింజలన్నీ ముందుగానే తీసేస్తాం కాబట్టి చేదు అనేది అస్సలు రాదండి. చాలామంది జ్యూసర్ లేదు కదా, మిక్సీలో వేస్తే చేదు వస్తుంది అంటుంటారు. ఇలా ట్రై చేసి చూడండి, అస్సలు చేదు రాదు. బయట కొనే పని లేకుండా ఈజీగా మన ఇంట్లోనే మిక్సీలో చక్కగా జ్యూస్ వేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Thank you.